వృద్ధాప్యంలో 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ చేయాల్సిన కొన్ని ముఖ్యమైన 9 విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పనులు కనుక మీరు చేసినట్లయితే జీవితం చాలా సంతోషంగా, హాయిగా ఉంటుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ పనులు చేయడం వల్ల వాళ్ళ వృద్ధాప్యం అనేది ఆనందంగా, ప్రశాంతంగా సాగుతుంది. మీ అవసరాలకు తగ్గట్టుగా డబ్బులు ఉంచుకోండి. మిమ్మల్ని వృద్ధాప్యంలో రక్షించేది డబ్బు మాత్రమే అని తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో, ఈ కాలంలో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలు సమయం కేటాయించలేకపోతున్నారు. అందుకే ఎప్పుడు ఎవరి మీద ఆశలు పెట్టుకోవద్దు, మిమ్మల్ని మీరే చూసుకోవాలి. భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరి జీవితం చాలా నరకంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇంట్లో ఎక్కువగా ఉండొద్దు. మీ స్నేహితుని కలవడానికి వెళ్ళండి, లేదా కాసేపు ప్రశాంతంగా బయటికి వెళ్ళండి. ఇది మిమ్మల్ని పూర్తి మీ ఆలోచనల నుంచి దూరంగా ఉంచుతుంది. భార్య వచ్చిన తర్వాత కొడుకు తల్లిదండ్రులను పట్టించుకోవడం తగ్గిస్తాడు, ఇది నిజం. అలాని పిల్లలు చెప్పిన ప్రతి మాటకు తల ఊపొద్దు. మీరు పెంచి పెద్ద చేస్తే పెరిగిన పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవం ఇవ్వాలి. మీ గురించి పట్టించుకొని వాళ్ళ దగ్గర మీరు తల వంచాల్సిన అవసరం లేదు. ఆస్తులు, డబ్బు ఎక్కువగా లేని వాళ్ళు ఉన్నదానిలో సరిపెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని ఒకరి ముందు లోకువ కాకుండా మీ కాళ్ల మీద మీరు గర్వంగా నిలబడేలా చేస్తుంది. మీ గౌరవాన్ని కూడా నిలబెడుతుంది. నలుగురిలో మీరు సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఒకవేళ మీకు మద్యం తీసుకునే అలవాటు ఉన్నట్లయితే ఈ క్షణమే మానేయండి. కుదరలేదా మెల్లమెల్లగా అయినా సరే నిదానంగా అలవాటు చేసుకొని మానేయండి. ఎందుకంటే మద్యం అనేది తాగడం వల్ల శరీరానికి ఉత్సాహం వచ్చి మనసు ప్రశాంతమవుతుంది. కానీ ఇది పూర్తి మీ ఆరోగ్యాన్ని నశింపచేస్తుంది అని తెలుసుకోండి. జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, శరీరానికి యోగా, ప్రాణాయామం, ధ్యానం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. ఇవి మీ మనసుకు శాంతినిస్తాయి. మీకు నచ్చిన పనులు చేయడం వల్ల మనసు కాస్త విశ్రాంతి పొందుతుంది, శరీరం కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది అల్లుణ్ణి సరిగ్గా పట్టించుకోకుండా అవమానాలు చేస్తూ మాటలు అంటూ ఉంటారు. వృద్ధాప్యంలో కోడలు చూడకపోయినా కొంతమంది అల్లుడు చూస్తారు కాబట్టి మన టైం బాగుంది కదా అని ఎవరిని కూడా చులకనగా అస్సలు చూడకూడదు. ఏమో ఎవరికి తెలుసు, సమయం ఈరోజు ఇలా ఉందని రేపు కూడా ఇలానే ఉండాలి అనే రూలేముంది, మారుతుంది కదా.
కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఆ వయసులో తల్లిదండ్రుల కన్నా భార్య మాటలే తీయగా ఉంటాయి. కోడల మీదే చాడీలు చెప్పొద్దు. ఇది కొడుకు నుండి తల్లిదండ్రులను మరింత దూరం చేస్తుంది. జాగ్రత్త. ఇప్పటికే మీ అప్పులన్నీ తీరిపోయి ఉంటాయి. మీరు చాలా అదృష్టవంతులే. ఎందుకంటే పిల్లల కోసం చేసిన అప్పులను తీర్చలేక, కొడుకులు వాటిని తీర్చడానికి ఇష్టం లేక మాకేం సంబంధమని వదిలేస్తే ఆ అప్పులు తీర్చడానికి వృద్ధాప్యంలో ఇంకా మాటలు పడాల్సి వస్తుంది. అలా పడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు గంజి నీళ్ళైనా తాగండి, కానీ అప్పు మాత్రం చేయొద్దు. ఆరోగ్యం బాలేనప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారుతాయి, మిమ్మల్ని నాశనం చేస్తాయి. అలానే వృద్ధులు చనిపోయే సమయంలో గౌరవంగా బ్రతకడానికి 15 పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు వృద్ధాప్యంలో కూడా ప్రశాంతత, ఆనందం లేకపోతే జీవితంలో ఏమీ లేనట్లే. వయసు పైబడ్డాక తీసుకునే కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని అనేక బాధల నుండి రక్షిస్తాయి. అలానే కొన్ని పనులు చేయడం వల్ల ఎంతో సంతోషంగా ఉంటారు. వృద్ధాప్యంలో ఆనందంగా జీవించాలి అనుకుంటే వీటిని ఇప్పుడే పాటించాలి. జీవితంలో మిగిలిపోయిన చిన్న చిన్న కోరికను తీర్చుకోవడానికి ఇది ఆఖరి సమయం. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని మీరు సంతోషపెట్టే పనులు చేసుకోండి. వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఇంటిని ఖచ్చితంగా కట్టుకోవాలి. అది చిన్న పూరి గుడిసైనా సరే సొంతంగా ఒక ఇల్లుండాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో చనిపోయేటప్పుడు అనాథల దిక్కులేని వాళ్ళ ఎవ్వరూ చనిపోకూడదు. సంవత్సరానికి 2 సార్లు మీ భాగస్వామితో కలిసి ట్రిప్కి వెళ్ళండి. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. లేదా ప్రశాంతత కోసం హాయిగా గుడికి వెళ్ళండి. ఇది ఒత్తిడి గల జీవితం వల్ల వృద్ధాప్యంలో ముందుగానే చనిపోతారు. కాబట్టి ముందు ప్రశాంతంగా ఉండండి, అప్పుడే హాయిగా ఉండగలరు. ఎక్కువ ఒత్తిడిని తీసుకుంటే లేనిపోని సమస్యలు వచ్చి ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే వీలైనంత వరకు దేవాలయానికి వెళ్ళి భగవంతుని దర్శించి ప్రశాంతంగా ఉండండి. ఉద్యోగం అయిపోయిన తర్వాత మీకు నెలకు కొంత డబ్బు వచ్చేటట్లుగా చూసుకోండి. ఎందుకంటే మీ జీవితం ఇక్కడ నుండి మరోలా మొదలవుతుంది. వీలైనంత వరకు మీ డబ్బులతోనే మీరు తినడానికి ప్రయత్నించండి. పిల్లల్ని అడిగి వాళ్ళు లేవు అని అనిపించుకోవద్దు. జీవితంలో ఎవరూ దేనిని శాశ్వతంగా అనుభవించలేరు. తమ ఆస్తులను చనిపోయిన తర్వాత తమ వెంట తీసుకుని వెళ్ళలేరు. కాబట్టి ఆస్తులపై వ్యామోహం ఉంటే దాన్ని పూర్తిగా వదిలేయండి. లేదంటే చావు కూడా ప్రశాంతంగా కాకుండా నరకంలా మారుతుంది. డబ్బుని భార్య చేతిలో పెట్టి తిరిగి అడుక్కునే కొడుకు జీవితంలో జోక్యం చేసుకోవద్దు. ఎందుకంటే అతని ఇప్పటికే భార్య కింద కుక్కలా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వారి మాట వినరు. ఇలాంటి కొడుకు వద్దకు వెళ్ళి మీరు డబ్బులు అడిగితే వారు మీకు ఇచ్చేది గౌరవం కాదు, భిక్ష మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. పిల్లలపై ఎంత కోపమున్నా నలుగురిలో వారిని నువ్వు చులకన చేయకు. ఇది నీ పెంపకానికి మచ్చలా ఉంటుంది అని తెలుసుకో.
ఎప్పుడు కూడా మనసుకు ప్రశాంతతనిచ్చే పాటలు వినండి. ఇంటి లోపల బయట చెట్లను పెంచండి. స్వచ్ఛమైన గాలిని పీల్చండి. అది మీ ఆరోగ్యానికి మంచిది. భార్య లేదా భర్త అయితే వారిని ప్రశాంతంగా ఉంచడానికి మంచి మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఈ మాటల వల్లే గొడవలు వస్తాయి. అందుకే ప్రశాంతంగా మాట్లాడండి, మంచిగా మాట్లాడుకోండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరియు ఆస్తులను మీ వద్దే ఉంచుకోండి. ఇవే మిమ్మల్ని చనిపోయే వరకు కాపాడుతాయి. ఇవ్వాలి అనుకుంటే మిమ్మల్ని ప్రేమగా చూసేవారికి కొంత ఇవ్వండి. ఇప్పుడున్న ఈ కాలంలో ఈ జనరేషన్కి ఉన్న కొడుకులు కూతురు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడరు. ఎందుకంటే కాలం మారింది. అనుబంధాలకు ప్రేమలకు ఇక్కడ చోటు లేదు. డబ్బుకి మాత్రమే విలువ ఉంది అని తెలుసుకో. డబ్బునే గౌరవిస్తున్నారు, డబ్బునే ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని మీరు ఎవరితో పోల్చుకోవద్దు, లేదా ఎవరి నుండి ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు. ఇతరులు బాగానే ఉన్నారు కదా, నా కొడుకు కూతురు నన్ను చూడడం లేదే అని అస్సలు బాధపడద్దు. ఎందుకంటే ఎవరింట్లో ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళకే తెలుసు. బయటికి అంతా బంగారంలా మిలమిలా మెరుస్తుంటుంది. లోపలికి తెలిస్తేనే కదా, లోపలికి వెళ్తేనే కదా అది ఒరిజినలా కాకి బంగారం అని తెలిసేది. పిల్లలు తప్పుడు మార్గంలో నడిచినప్పుడు వారి సొంత మార్గంలో వారి జీవితాన్ని గడపనివ్వండి. ఇది వారికి సమాజంలో ఎలా బ్రతకాలని నేర్పిస్తుంది. టాలెంట్ ఉన్నవారి చేతులు కట్టేయద్దు, స్వేచ్ఛగా వదలండి. బంధువుల వద్ద, పిల్లల వద్ద మా దగ్గర డబ్బులు లేవని పదే పదే అనద్దు. ఆరోగ్యం బాలేదు అని ఇలా అనేక సార్లు అంటే వాళ్ళు మీపై చిరాకు తెచ్చుకుంటారు. మీరు నిజం చెప్పినా సరే ఎవ్వరూ నమ్మరు. కాబట్టి ఇలాంటి మాటలను పొరపాటున కూడా ఎక్కడా అనద్దు. ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలను విని ఆవేశపడి సొంత వాళ్లతో అస్సలు తగాదాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే బయట వారు గొడవలు పెట్టడానికి అలా చెబుతారు. బయట వ్యక్తుల మాటలు వినండి, కానీ సొంత ఆలోచనలు ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. బయట పరీక్షలకు కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బుకి తగ్గట్లుగా మంచి పోషకాహారాన్ని తినండి. వీలైనంత వరకు మీ పని మీరే చేసుకోవాలి. అప్పుడే యాక్టివ్గా ఉంటారు. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకండి. వయసు పెరిగే కొద్దీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి మీ జీవితాన్ని ఆనందంగా, ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నించండి. ఇతరులతో సంతోషంగా మెలగండి. అలానే ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. మీ భాగస్వామిని తిట్టడం, చులకనగా చూడడం ఇలాంటివి అస్సలు చేయొద్దు. వృద్ధాప్యంలో భార్యకు భర్త, భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వాళ్ళున్నప్పుడు తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకుని హాయిగా ఉండండి. మీ పేదరికం గురించి ఎవరికీ చెప్పొద్దు. అలా చెబితే మీ పేదరికం చూసి మిమ్మల్ని దురదృష్టవంతులుగా చూస్తారు. మీరు ఎప్పుడైనా వారి సహాయం కోరుతారేమో అని మిమ్మల్ని దూరంగా పెడతారు. జాగ్రత్త.
సో విన్నారు కదండి, 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఇవి ఖచ్చితంగా పాటిస్తే మీకు నలుగురిలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అలానే పిల్లల దగ్గర కూడా ప్రేమాభిమానాలు దొరుకుతాయి. అలానే చనిపోయేటప్పుడు ప్రశాంతంగా చనిపోతారు. ఎలాంటి ఆలోచనలు లేకుండా హాయిగా ఉండగలరు. కాబట్టి మీరు ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇవి చాలా చక్కని మాటలన్నమాట. కాబట్టి వీటిని జాగ్రత్తగా పెట్టుకోండి. జీవితం ఖచ్చితంగా అయితే మారుతుంది. సో విన్నారు కదండి, అర్థమైంది కదా. Thanks for watching friends.